ఒక జింక పాండురాజుకి ఇచ్చిన దారుణమైన శాపం గురించి తెలుసా మీకు?
పాండురాజుకి కుంతి అండ్ మాద్రితోనూ మరియు ధృతరాష్ట్రుడికి గాంధారితో పెళ్ళైంది. పాండురాజు ఒక గొప్ప యోధుడు. భారతదేశం అంతా ఒక వార్ టూర్ చేస్తాడు. చాలా రాజ్యాల్ని రాజుల్ని ఈజీగా ఓడించేస్తాడు. ఈ వార్ టూర్ చాలా సక్సెస్ అవుతుంది. మొత్తం అంతా అయ్యాక పాండురాజు తన ఇద్దరి భార్యలతో అలా వెకేషన్కి హిమాలయాల్లో అడవులకి వెళ్తాడు. అదే అడవిలో ఒక ఋషి అండ్ వాళ్ళ వైఫ్ ఉండేవాళ్ళు. ఒకరోజు ఇద్దరు ఒక జింకలా మారి ప్రేమించుకుంటూ ఉంటారు. అది చూసిన పాండురాజు ఇదే కరెక్ట్ టైం వేటాడడానికి అని అనుకుంటాడు.
బట్ ఎథికల్గా రెండు జీవులు సంగమిస్తున్నప్పుడు వాటిని ఎప్పుడూ డిస్టర్బ్ చేయకూడదు.
అయితే పాండురాజు వేసిన బాణాలకి ఆ జింకలు పడిపోతాయి. వెంటనే మనుషుల్లా మారిన ఋషులు పాండురాజుతో ఇలా అంటారు, ఒక ధర్మబద్ధమైన కుటుంబంలో పుట్టి ఏమిరా నువ్వు చేసిన పని? నువ్వు ఎలాగైతే నన్ను నా భార్యని చంపేశావో అలానే ఇంక మీదట నువ్వు ఎప్పుడైనా నీ భార్యలతో సంగమిస్తే నువ్వు ఇలానే చచ్చిపోతావు, ఇదే నా శాపం అంటూ వాళ్ళు చనిపోతారు.